పెద్ద మనుషులు ఆడ ఈడ టీ స్టాల్ కాడ కూర్చున్న దగ్గర మాట్లాడే దగ్గర ఏందా ఏమి నీ పెళ్ళాం ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అనేసి వాని దగ్గరికి వెళ్తుంది, వాడు మీ ఇంటికి వస్తున్నాడంట, వీడు మీ ఇంటికి వస్తున్నాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఫోన్ చేస్తుంది, హలో ఎవరండి అంటే లేదా అనేసి అడుగుతుంది.
ఆ, ఆ,
ఎవరు నువ్వు అనేసి అంటే పెట్టేస్తున్నారు. టైం టు టైం కిరాణా సామాన్లు బట్టలు నీకు ఇంతగానో మంచిగా పెడుతున్నా, నీకు ఎందుకు అట్లా చేస్తున్నావు అనేసి అంటే ఏ మా తమ్ముడు చేతబడి చేపిస్తున్నాడు, నాకు అది చేతబడి చేసిండ్రు ఇది చేతబడి, నిమ్మకాయలు ఉన్నవండి ఇంటి వెనుక, అక్కడ కోడి తలకాయ ఉన్నది, నేను కోడి తలకాయ దాటేసిన అంటే ఏడో చూద్దాం పా అనేసి అని చూస్తే అక్కడ లేదు.
ఆ, ఆ. హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి monthly thirty three zero thirty million above views ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా వేస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అయినా ఏదన్నా మీ షాప్ అయినా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. వన్ డే టూ డేస్ కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఎలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది. Hello guys, welcome back to my channel. నా దగ్గరికి ఈరోజు ఒక అంకుల్ వచ్చిండు. ఆయన నా చూడడానికి అంకుల్ లాగా ఉండు కానీ పక్క పర్సనల్ వేసుకొని ఒక అన్న వచ్చిండు. అన్న నా చాలా పెద్ద ఏజే, చూడడానికి అట్లా అనిపిస్తుంది. సో ఒక అంకుల్ వచ్చిండు. ఆయన పరిస్థితి ఏంది అంటే, ఈయన మన దగ్గరికి ఎన్ని రోజుల నుంచి వస్తుంది?
మూడు నాలుగు రోజుల నుంచి వస్తుంది.
మూడు నాలుగు రోజులు. ఈయన గురించి మా టీం వాళ్ళు చెప్తే దీని అమ్మాయి ఇంకా ఉందా ఈ జనరేషన్లో కూడా? ఇప్పుడు ఒక్క ఎవడో చేసిన అంటే ఏ చేసింది కూడా కాదు, జస్ట్ ఎవరో నాకు ఇది చేసిర్రు అని ఒక మైండ్లో ఒకటి పెట్టుకోవడం వల్ల ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుండ్రు. అదేందో మీకు అన్న మాటలలో చెప్పిస్తా. అన్న, మీరు మా టీంకి చెప్పింది అది నిజమా వద్దమా?
నిజమే మేడం, హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
నిజం.
నువ్వు అన్న నువ్వు చదువుకున్నావు అన్న?
చదువుకున్నా కానీ తక్కువ చదువుకున్నా మేడం.
తక్కువ చదువుకున్నావు. పోనీ నువ్వు నమ్ముతావు అన్నది?
లే మేడం, అలాంటివి నమ్మను నేను.
మరి నమ్మంది ఈ దాకా ఎందుకు తెచ్చుకున్నావు నా పరిస్థితి?
మేడం నా భార్య నమ్ముతుంది కానీ నేను నమ్మట్లేదు.
నువ్వు నమ్మట్లేదు.
తను నమ్మనందుకు నమ్మినందుకు ఇంతవరకు వచ్చింది.
తను నమ్మినందుకు ఇంతవరకు వచ్చింది. ఏమైందన్న? నీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నువ్వు ఎంత లాస్ అయినావు, ఇవన్నీ చెప్పు. ఏమైందన్న?
మేడం మా ఒక పెళ్ళి అయ్యి ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది మేడం.
ఇరవై నాలుగు సంవత్సరాలు.
బాగానే చాలా సంవత్సరాలు బాగానే ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. పిల్లలు మేము ఫ్యామిలీ అందరం బాగా హ్యాపీగా ఉన్నాం. మాకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది మేడం ఈ టార్చర్. ఊర్లో అందరూ నేను పొలం వరకు వెళ్ళేవాడిని. చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే పెద్ద మనుషులు ఆడ టీ స్టాల్ కాడ కూర్చున్న దగ్గర మాట్లాడే దగ్గర ఏందా ఏమి నీ పెళ్ళం ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని వాని దగ్గరికి వెళ్తుంది, వాడు మీ ఇంటికి వస్తున్నాడంట, వీడు మీ ఇంటికి వస్తున్నాడంట అనడం కానీ నాకు అంత మంచిగా అనుకోవడము, తల ఎత్తుకోపోవడము అంత ఇబ్బంది అవుతుంది మేడం. కానీ నేను చాలాసార్లు మా వైఫ్ కూడా చెప్పాను, ఇలా చెయ్యొద్దే, ఎందుకు చేస్తున్నావు, ఇది తప్పు కదా, ఎట్లా ఇది మనం ఊర్లో మనం మంచి మాట పెట్టుకోవాలి కానీ ఏంది ఇది మంచిది కాదు ఇలా అనికేసి చిన్నపిల్లలతో సార్ నాకంటే తక్కువ ఏజ్ వాళ్ళు కూడా నన్ను అవమానిస్తున్నారు మేడం. మంచిగా అనిపించట్లేదు నాకు. అందుకనే మొత్తము మళ్ళీ వరంగల్లో కూడా ఆస్తి ఒక అరవై రెండు లక్షల వరకు ఉంటుంది మేడం. అందరూ కూడా అలా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసమన్నా ఆస్తి అమ్ముకొని నేను మళ్ళీ ఉప్పల్కి వచ్చాను మేడం, సిటీకి. ఇక్కడైనా ప్రశాంతంగా ఉందాము, అలా చెయ్యొద్దే, అలా చేసే తప్పు, మనము పది మందిలో తల ఎత్తుకోవాలి కానీ తల దించుకునేట్లాగా చేయొద్దు అనికేసి అన్న. ఇక్కడ నేను జాబ్ చేస్తాను మేడం, నేను ప్రైవేట్గా. ఇంకా వన్ వీక్ డే ఉంటుంది, వన్ వీక్ నైట్ ఉంటుంది. జాబ్కి వెళ్ళేవాడిని నేను. ఇంకా ఈడ కూడా వచ్చిన కొన్ని రోజులు బాగానే ఒక సిక్స్ మంత్ ఫోర్ మంత్ వరకు బాగానే ఉంది మేడం. మళ్ళీ ఆఫ్టర్ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇక్కడ కూడా అంతే.
ఏం స్టార్ట్ చేసింది అన్న?
వాళ్ళ వీళ్ళతోటి సంబంధాలు పెట్టుకోవడము, వాళ్ళకి ఫోన్ చేయడము, వీళ్ళకి ఫోన్ చేయడము,
ఏం సంబంధము?
జెంట్స్ తోటి.
అదే ఏం సంబంధం?
అక్రమ సంబంధం, అలా చేయడము.
అక్రమ సంబంధము
ఎందుకే ఈ నంబర్ ఎవరిదంటే నీకెందుకండి అంటది. ఆ స్విగ్గీ జొమాటో ఆయనకే చెప్పి నేను ఇది తెప్పించుకున్నా అది తెప్పించుకున్నా. వాళ్ళేమో నేను ఆమె వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఫోన్ చేస్తుంది, హలో ఎవరండి అంటే లేదా అనకేసి అడుగుతుంది. ఎవరు నువ్వు అనకేసి అంటే పెట్టేస్తున్నారు. నాకు అక్కడ అనుమానం వచ్చేస్తుంది.
నీ వాయిస్ ఇంటే పెట్టేస్తున్నారు
పెట్టేస్తున్నారు జెంట్స్ వాయిస్ వింటే. ఏమిది ఎందుకు అట్లా ఏంది, లేదండి సిగ్గు స్విగ్గీ జొమాటో ఉంటుంది కదా, అది రాంగ్ నెంబర్ వచ్చి ఉంటుంది అని ఎన్నిసార్లు అని వస్తుంది మేడం.
అవును, అవును,
ఒకసారి రెండు సార్లు ఏదే కానీ ఎన్నిసార్లు అనికేసి అంటే నాకు కూడా ఇదే అనిపించింది.
అవును.
మళ్ళీ నువ్వు ఇక్కడ కూడా నువ్వు ఇది చేస్తున్నావు అనికేసి నాకు డౌట్ వచ్చింది, ఎందుకు అట్లా చేస్తున్నావు అనికేసి.
మళ్ళీ బాగా అక్కడ కూడా టార్చర్ అయిపోయింది మేడం. టార్చర్ అయిపోతే ఉప్పల్లో కూడా మళ్ళీ అక్కడ ఆస్తి అంతా అమ్ముకొని కాసి ఇక్కడ ఎక్కడ కూడా వద్దు అని కాసి మళ్ళీ అమీర్పేటకు వచ్చిన మేడం.
ఉప్పల్లో ఎందుకు అమ్ముకున్నావు అన్న? ఇంకేమైనా పెద్ద గొడవ ఏమైనా అయిందా?
పెద్ద గొడవ అయింది మేడం. అక్కడ కూడా మా వైఫ్ నుంచి చాలా ఇబ్బంది పడ పడినాం. అక్రమ సంబంధాలు పెట్టుకుంది మీ వైఫ్ అనికేసి అక్కడ కూడా మహిళలు అందరూ కూడా వచ్చారు. మా భర్తల్ని మీ వైఫే చెడిపోతున్న చెడిపోగొడుతున్నది, ఇది న్యాయమేనా అనికేస. అదేంటండి అట్లా ఎట్లా ఎక్కడైనా కానీ భర్తలు చెడిపోగొడతారు కానీ అట్లా ఎట్లా అనికేసి నేను నాకు ఒకసారి డౌట్ వచ్చింది. అయినా కూడా చూస్తే కూడా ఒక బాగానే మేడం, అక్కడ ఒక సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ అందరూ కూడా లేడీస్లు అందరూ వచ్చారు. మరీ ఇదేంది ఇంత దారుణంగా ఇట్లా చేయడం ఏంది అనికేసి అక్కడ కూడా అందరూ నా మీద కొట్టడం కానీ, ఇక్కడ నుంచి కాల్ చేయది, మీ నుంచి మాకు అంత బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇక్కడ మా భర్తలు అందరూ మీ నుంచి చెడిపోతున్నారు అనికేసి అంటే మరీ అక్కడ కూడా నేను తలెత్తుకోలేకపోతున్నాను మేడం. అంత పరిస్థితి దారుణంగా ఇదైపోయింది. అంత ఇదే చేసుకొని కాసి లాస్ట్కి అమీర్పేటలో అన్నా మంచిగా ఉందామే, ఎందుకు అట్లా చేస్తున్నావు, నన్ను బాధ పెట్టొద్దు, నీకేమన్నా కావాలనుకుంటే తిను, మంచిగా టైం టు టైం కిరాణా సామాన్లు బట్టలు నీకు ఎంతగానో మంచిగా పెడుతున్నా, నీకు ఎందుకు అట్లా చేస్తున్నావు అనకస్ అంటే, ఏ మా తమ్ముడు చేతబడి చేపిస్తున్నాడు ఎందుకు అనకస్ అన్న, నా మీద ఆస్తి ఉన్నది, నువ్వు సొంత చెల్లివి కాదు నాకే అనకస్ అంటున్నాడు. అయితే ఏముంది, సొంత చెల్లి కాదంట, పెంచుకున్నారు ఆడపిల్లలు లేకుంటే కనుక ఇట్లా పెంచుకుంటే నువ్వు సొంత చెల్లెలు కాదు అనుకోసి అంటే, సరే ఏముంది వదిలేసేయి అదా దాని గురించి ఎందుకు అనుకోసి అంటే, లేదండి ఒకసారి లే కళలో వస్తుంటారు, నాకు అది చేతబడి చేసిండ్రు ఇది చేతబడి, నిమ్మకాయలు ఉన్నవండి ఇంటి వెనక, అక్కడ కోడి తలకాయ ఉన్నది, నేను కోడి తలకాయ దాటేసిన అనుక ఏడో చూద్దాం పా అనుకోసి అని చూస్తే అక్కడ లేదు.
మీ భార్య సొంత చెల్లి కాదు. అవును. అట్లా ఊహ.
ఊహ ఊహించుకుంటుంది ఎందుకు అట్లా అనుకేసి అని వేరే దేవుని దగ్గర వెళ్దాం చూపిద్దాము అనుకేసి అంటే నేను రానంటది. హాస్పిటల్ చూపిద్దాం మంచిగా, మంచి డాక్టర్ తోటి నీ మైండ్ ఏంది ఏం పరిస్థితిలో ఉండదు అనుకేసి అంటే డాక్టర్లు కూడా మంచిగా చెప్తారు వెళ్దాం పదా అంటే నేను రానంటది. మళ్ళీ ఏంది ఇంట్లో తింటావు ఉంటావు భయపడుతుంటావు, మళ్ళీ చేసేది ఏమి అక్రమ సంబంధాలు వాని దగ్గర ఈయన దగ్గర అలా పెట్టుకోవడం ఏంది అది పరిస్థితి మేడం.
అవును.
నాకు చాలా బాధ అనిపిస్తుంది మేడం ఇలాంటివి అనికేసి.
ఎంత పిల్లలు ఎంత ఏజ్ ఉంటుందన్న?
పిల్లలు ఓ చిన్న అబ్బాయి ఏమి పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు మేడం, పెద్ద అబ్బాడు ట్వంటీ టూ ఉంటాడు.
పెద్దోడు పెళ్ళి ఏజీ.
పెళ్ళి ఏజ్ మేడం. పెళ్ళి ఇప్పుడు సంబంధాలు కూడా చూస్తున్నాం మేడం. ఇంతకుముందు కూడా ఇలా చేస్తారనికేసి వరంగల్లో సంబంధాలు చూడడానికి వస్తే వద్దబ్బా మీ వైఫ్ ఇలా ఉంది అలా ఉంది అనుకోసి అంటే పేర్లు పెట్టి వెళ్ళారు మేడం.
అవును అవును
అక్కడ కూడా చుట్టాల్లోన ఇజ్జత్ పోయింది మేడం, మాది మంచిగా అనిపించదు మేడం మాకు అట్లా అనికేసి.
అవును
ఇంకా పిల్లలు కూడా చేతికి వస్తున్నారు, ఎందుకు అలా చెయ్యొద్దు, ఎందుకు ఈ ఏజ్లో మనకు అవసరమా అనికేసి చెప్పాను మేడం.
అవునవును కరెక్టే.
కానీ వినట్లేదు.
మరి ఒక రెండు దెబ్బలు కొడితే అయిపోతుంది కదన్న.
కొట్టినా మేడం, కొట్టినా కూడా వినట్లేదు తను.
ఆ ఊర్లో కూడా కొట్టిన, ఊర్లో కూడా కొట్టినా కూడా పక్కన ఉన్న వాళ్ళు ఎందుకు కొడుతున్నావా, ఏంది అట్లా కొడుతున్నావు, ఏమన్నా ఉంటే మాట్లాడుకో, ఇంట్లో మాట్లాడుకో, లేదంటే ఊరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి మీరు.
అవును అవును అవును
ఈడ కొట్టడం ఏంది, మా ముందర మీరేమి ఇది చేస్తున్నారా, నాటకాలు చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా అని కాసి మళ్ళీ వాళ్ళు అంటున్నారు మేడం.
అవునవును అవును. ఇప్పుడు మీ భార్య ఏమంటుంది నువ్వు ఇది చేస్తున్నావు అని అంటే?
ఇది చేస్తున్నావు అని కాసి అంటే నాకు ఈ చేతబడి చేసినారు, నేనేం చేయట్లేదు, నాకు మైండ్ అట్లా అవుతుంది, నాకు అట్లా చేస్తున్నాను నేను, నేనేం చేయలేను చెప్పు అని కాసి అంటే నేను చెప్పింది కూడా వినట్లేదు మేడం తాను.
మరి మీ అమ్మ వాళ్ళని పిలిచి మా మీ ఇప్పుడు అత్తమామ ఉంటారు కదన్న, మీ అమ్మ వాళ్ళ ఆమెకు అత్తమామ, మీ అత్తమామ మా అమ్మ వాళ్ళని పిలిచి మాట్లాడుతా అని చెప్పేది ఉండే.
అవును మేడం. అట్లా చెప్పిపిస్తే ఏముంటుంది, నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా, నేను ఎవరితోటైనా అనుకున్నానికి నీ దగ్గర ప్రూఫ్ ఉందా చెప్పు మళ్ళా.
మీ అమ్మ నాయన పిలిస్తే.
అట్లా అట్లా అంటుంది. ఆ పెద్ద మనుషులను కూడా కించపరుస్తుంది మేడం. ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పమ్మా, నువ్వు నీ కొడుకు మొబైల్లో ఉందా, ఫోన్లో ఉందా, పట్టుకుని ఉందా, ఫోటో ఉందా, నంబర్ ఉందా అని కాసి ప్రూఫ్ ఉంటే చూపెట్టడానికి అంటున్నది.
నువ్వు ఒక్కనివి ఉన్నప్పుడు అడిగితే?
నేను ఎక్కువనే ఉన్నప్పుడు అడిగితేనేమి నాకు అట్లే చేస్తుందండి, నా మైండ్ అట్లే ఉన్నది, నా ఇష్టం నేను ఎట్లే చేస్తా, ఎన్నిసార్లు చెప్తారు మేడం. చెప్పి చెప్పి చాలా అయిపోయింది మేడం నాకు.
కరెక్టే అన్న.
చూడండి మేడం, ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయటికి తీయండి మేడం, మిమ్మల్ని నమ్ముకున్నాను నేను
అన్న. మీరు పా చాలా పెద్ద ఏజ్ అన్న, మీరు అట్లా దండాలు అవన్నీ పెట్టకండి అన్న.
మేడం. మేడం చాలా దగ్గర వెళ్ళాను మేడం, అస్సలు నాకు ఏ మనశ్శాంతి లేదు మేడం. కనీసం తిందాము పూటకి తిండి కూడా పోవట్లేదు మేడం, అంత పరిస్థితి బాధలు అనిపిస్తుంది మేడం.
సరే అన్న, మీరు ఇప్పుడు ఆమె ప్రూఫ్ ప్రూఫ్ అంటుంది కాబట్టి నేను ప్రూఫ్ తీసి మాట్లాడదాము మాట్లాడదామన్నా
అదొక్క పని చేయండి మేడం, నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను మేడం, ప్లీజ్.
మాట్లాడదామన్నా. ఇప్పుడు ఇప్పుడు మీ పిల్లలకి సంబంధం వస్తుందా వచ్చిందా?
ఓ మొన్న ఒకటి వచ్చింది మేడం, అందరి మధ్యలో కానీ ఇబ్బంది అయి కాసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు అంటున్నారు మాట్లాడదాం రండి అని కాసి అన్నారు. ఇంకా కొద్దిగా ఈ సిచ్యువేషన్ కొద్దిగా బాగుంటే కన్నా పిల్లల సంబంధం మంచిగా, ఆ పిల్లల భవిష్యత్తు ఇదైపోతుంది మేడం, అందుకనే
అవును అవును అవును. ఇప్పుడు ఇట్లున్నా మీ బా నువ్వు వచ్చిన పిల్ల పెళ్లి చేసుకున్న పిల్ల ఆ పిల్ల కూడా పెద్ద బాగోదన్న. ఎట్లా అంటే మీ అమ్మనే ఇట్లా నేను ఉండాలి, వాళ్ళ జీవితం నాశనం అవుతుంది.
అలా ఇబ్బంది మేడం, పాపం ఆ పిల్లలు కూడా ఇబ్బంది పడతారు, ఎందుకు అట్లా
పిల్లలకు తెలుసా అన్న అమ్మ ఇట్లా చేస్తుందని? కానీ చెప్తారా మీరు తిట్టడం ఏమన్నా?
తెలుస్తుంది మేడం. చెప్పరు మేడం, మీరు పైకి అనుకోరు కానీ పిల్లలు చాలా బాధపడతారు మేడం, చాలా ఇబ్బంది,
చాలా గ్రేట్ అన్న. పిల్లలు అబ్బాయిలు అయ్యుండి తల్లి ఇట్లా చేసిందని తెలిసి కూడా బయటికి చెప్పకుండా లోపల బాధపడితే చాలా నయం అన్న మీ పిల్లలు.
చాలా మేడం. ఈ అసలు తట్టుకోలేము మేడం ఈ బాధ మీద ఒక్కటి మీరు ఇది చేయండి మేడం ప్లీజ్.
నేను మా నేను చేస్తాను. మీ పిల్లలు మీ మాట వింటారన్న?
వింటారు మేడం పిల్లలు,
తల్లిని కూడా మంచిగానే చూస్తారా?
చూస్తారు మేడం, కానీ తాను ఎందుకు అట్లా చేస్తున్నదో అది నచ్చట్లేదు మేడం.
అంటే ఇంట్లో మీ అందరితో మంచిగానే ఉంటుందా అన్న?
ఇందరు ఇంట్లో తోటి మంచిగానే ఉంటుంది మేడం, మంచిగానే ఉంటుంది, మంచిగా మంచిగానే ఉంటుంది.
మంచిగానే ఉంటుంది. మీతో మంచిగానే ఉంటుందా?
కానీ అది ఒక్కటి చేసేది అక్రమ సంబంధాలు చేయడము, వాళ్ళ దగ్గర ఈయన దగ్గర సంబంధాలు పెట్టుకోవడము, వాని నంబర్ ఎందుకు తీసుకుంటావు, ఈ నంబర్ ఎందుకు తీసుకుంటావు, అన్నీ ఇవన్నీ ఇవే ఉంటాయి మేడం. తను
అంటే నాకు ఒక డౌట్ అన్న, ఇప్పుడు సరే ఆ బ్లాక్ మ్యాజిక్ పక్కన పెడితే ఆమె మీ మీ మీకు తెలుస్తుంది కదా, ఆమె తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా? అంటే ఇప్పుడు ఆమె తప్పు చేస్తుందా అని మీకు తెలుసా, ఆమెకు చేస్తుంది. తప్పు చేస్తున్నా అని చెప్పి ఏమన్నా బాధపడేది అది ఏమన్నా ఉందా?
ఏం బాధ ఏం లేదు మేడం, ఏం లేదు.
ఏం లేదు. అంటే ఈ తప్పు ఈమె కావాలని చేస్తుందా లేకపోతే తె తెలిసి చేస్తుందా తెలియకుండా చేస్తుందా?
అదే తెలియట్లే మేడం, తను ఇది కావాలని చేస్తుందా తెలియక చేస్తుందా. ఏమని అంటే నాకు చేతబడి చేశారు, నాకు ఒళ్ళంతా ఇదైపోతుంది, వణుకుతున్నా నేను, అది చేస్తున్నారు, నాకు ఇది చేశారు, అక్కడ వచ్చారు వచ్చారు వచ్చారు, ఇంకా కొట్టారు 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 అంటున్నది మేడం. మేడం అలా అనకేసి ఏముండదు అనకేసి ఒకసారి డాక్టర్ దగ్గర కూడా చూపించాను మేడం. డాక్టర్ కూడా ఏం లేదమ్మా, అంతా చెక్ చేసి నా రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి, ఆ రిపోర్ట్లో కూడా ఏమీ లేదు, మంచిగానే ఉంది హెల్త్ అనకేసి అన్నది మేడం. మళ్ళీ రెండోసారి కూడా దర్గాకు కూడా వెళ్ళి తీసుకుని వెళ్ళాను మేడం. ఆ దర్గా దగ్గర కూడా మొత్తం తైతే పెట్టి ఆధారం ఇచ్చి బొట్టు పెట్టి కాసి మంచిగానే ఉన్నది, ఏం లేదబ్బా అనకేసి అంటది. కానీ ఇంటికి వస్తే స్టార్ట్ అవుతుంది మేడం.
అంటే నే ఇంకొకటి ఏంటంటే పర్టిక్యులర్గా ఈ మొగోడే అని ఉందా? ఏ మొగోడు అంటే ఆ మొగోడా?
ఏ అంటే ఎవరే మేడం, పర్టికులర్ ఒక్కరే అనకేసి కాకుండా ఎవరైనా ఇది చేస్తుంటుంది మేడం.
అంటే నిజంగా మీకు ఏమన్నా రోగమా అన్న మరి?
అదే తెలియట్లేదు మేడం,
నిజంగా ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ చేసిరా?
అదే మైండ్లో పిచ్చి పెట్టుకునింది మేడం. వారు వచ్చి ఇది చేశారు ఇది చేశారు, నేను కుంకుమ దాటాను, పసుపు దాటాను, ఇవే నిమ్మకాయ దాటిన.
అంతే, జస్ట్ అనడమే.
ఎక్కడ దాటినావు అంటే ఊరు చివర్లో అనకేసి అక్కడ ఉన్నది అనకేసి అంటే పట్ తీసుకెళ్ళినాం మేడం ఒకసారి బైక్ మీద. ఎక్కడనే అనకే చూపెట్టంటే ఇక్కడనే ఉండండి తీసినారు, ఇక్కడనే ఉండే అన్నది. మరి అది ఎక్కడ నమ్మాలా ఎట్లా చేయాలా,
మీ ముంగట ఏడవడము, ఇట్లా నన్ను తప్పు చేస్తున్నా అని ఇట్లా బాధపడడం ఏమైనా ఉందా?
ఏం బాధ ఏం పడట్లేదు మేడం. తను
కానీ ఏమైనా టెన్షన్ పడడము,
నా టెన్షన్ పడుతుంది, బాగా టెన్షన్ పడుతుంది,
టెన్షన్ పడుతుంది ఆమె లోపల ఆమె ఆలోచించుకున్నాడు.
ఆలోచించుకోవడం చేయడము ఇది చేస్తుంటుంది మేడం.
సో చూసిర్రు కదా, ఇప్పుడు నేను వీళ్ళ ఫ్యామిలీ నేను కొంచెం అన్నయ్యని పర్సనల్గా ఇంకా కొన్ని డీటెయిల్స్ అడుగుతా, అవి కెమెరా ముందు పెడితే బాగోదు. అన్న పర్సనల్ విషయాలు, అది ఆయన జీవిత అంటే ఆయన సంసారం విషయాలు కొన్ని అడుగుతా, అవి నేను వీడియో ముందు పెట్టను. ఇట్లా నేను మీకు ఎందుకు ఈ వీడియో ముందు అసలు ఈ వీడియో రిలీజ్ చేయొద్దు అనుకున్నా, ఎందుకు రిలీజ్ చేస్తున్నా అంటే బ్లాక్ మ్యాజిక్లు అనేటివి ఉన్నాయో లేవో నాకు అనవసరం, కానీ ఒకవేళ మీకు చేసిరంటే నమ్మకండి. అవి నన్ను అడిగితే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ ఉండొచ్చు, కానీ మనము ఇన్ని మనసులో ఇన్ని పెట్టుకొని బ్లాక్ మ్యాజిక్ అనేది కూడా ఏంటంటే ఒకళ్ళు మంచికి ఉపయోగిస్తారు, అది మనం చెడులాగా మార్చుకున్నాం. కానీ ఒకప్పుడు బ్లా తంత్ర విద్యలు మంత్ర విద్యలు అన్నీ ఉండే, అది ఒకప్పుడు మంచికి వాడేటోళ్ళు, కానీ ఇప్పుడు చెడుకు వాడుతుర్రు. మనం లోపల ఏది పెట్టుకొని మనం బయటికి అది చేస్తే అదే అవుతుంది. సో పక్కనోడు అది చేసిండు ఇది చేసిండు అని చెప్పి ఫస్ట్ మీ మనుషులకి తీసేసి మీకు దృఢ సంకల్పం అంటారు కదా, అది పెట్టుకోండి. నేను ఇది నాకు ఎవడు ఏం చేసినా ఎవడేం చేసినా ఏం పీకలేడు, నాకు ఏం కాదు, నేను నమ్ముకున్న దేవుడు ఉన్నాడు, నేను నమ్ముకున్న దుర్గమ్మ ఉంది, యేసు ప్రభు ఉండు, అల్లా ఉండు, ఇట్లా మీకు ఏం దేవుడు నమ్మితే ఆ దేవుణ్ణి గట్టిగా నమ్ముకొని మీ పనులు మీరు చేస్తే ఇలాంటివన్నీ మీకు ఏం తలగాయి. కానీ మీరు నమ్ముకొని మీకు అయ్యిందని చెప్పి మీ ఫ్యామిలీని ఇట్లా సఫర్ చేయకండి. అన్న అరవై లక్షలు ఉండే దాన్ని అమ్ముకొని రావుడు, ఇక్కడ ఉప్పల్లో ఇల్లు అమ్మేసుకునుడు. ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు దొరకడం ఎంత కష్టం, జాగ దొరకడం కష్టం. అలాంటిది ఊర్లో అమ్మేసుకొని ఇక్కడ అమ్మేసుకొని కిరాయి ఇంట్లలో ఉండే బతుకు ఎందుకు ఆయనకు? ఇద్దరు పిల్లలు, రేపటినాడు కోడళ్ళు వస్తే ఏంది సిచ్యువేషన్? ఒక్క వాళ్ళ వైఫ్ ఇప్పుడు ఇట్లనే చేస్తుంది, పుసుకుని ఏమన్నా ఎక్కువ అయ్యిందనుకో కోడళ్ళు వచ్చిన తర్వాత మొత్తం కుటుంబమే నాశనం అయిపోతుంది. సో గుర్తుపెట్టుకొని మళ్ళీ మనం ఒక తప్పు చేస్తున్నామంటే వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు నాకు ఇవన్నీ పక్కన పెట్టండి, మీ జీవితానికి మీరు ఆలోచించుకుని ఏమీ కావు. సో అన్న ఏంది అంటే మా దగ్గర కొన్ని ఇప్పుడు ఆమెను ఇప్పుడు ఆమె అంత ఎగురులాడుతుంది కదా అన్న, ప్రూఫ్ పట్టుకురా ప్రూఫ్ పట్టుకురా అని. మా దగ్గర కొన్ని కెమెరాస్ ఉన్నాయి, కెమెరా తీసుకురా, కొన్ని బటన్ కెమెరా ఉంది, అదే కాకుండా చిన్న వాచ్ కెమెరా ఉంది. అట్లా అంటే వాచ్ కెమెరా అంటే ఇట్లా హ్యాండ్లో పెట్టుకొని పర్లేదు, బటన్ కెమెరా ఉంటుంది చిన్నది, ఏడంటే చిన్న పెయింటింగ్ టైప్ ఉండి కెమెరా ఉంటుంది. ఆ పెయింటింగ్ కెమెరా ఏడుంది
ఏదన్నా చేయండి మేడం, నాకు కొద్దిగా న్యాయం చేయండి నాకు.
అన్న? నేను కెమెరా చూపిస్తా. జస్ట్ ఏంటంటే మా పిల్లగాడు వస్తాడు అన్న, మా పిల్లగాడు వచ్చి కెమెరా ఎక్కడెక్కడ కావాలో ఆ పొజిషన్లో సెట్ చేస్తాడు. నువ్వేందంటే మా పిల్లగాడు వచ్చే టైంకి తాళం మా పిల్లగాడికి ఇచ్చి మీ భార్యని అదేంది ఏదో గుడికో గుడికి తీసుకెళ్ళిపోండి, ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం గుడికి తీసుకెళ్ళిపోండి, మేము వచ్చే ముందు ఫోన్ చేస్తాం, పోయే ముందు ఫోన్ చేస్తాం, తర్వాత వచ్చేసేయండి. సరేనా? ఒక గుడికి తీసుకో, మేము కెమెరాలు ఫిక్స్ చేస్తాం, దొరికింది అంటే నేనే కొడుతున్నా, నేనే కొట్టి నేనే కూర్చోటి నేనే మారుస్తా.
అదొక్క పని చేయండి మేడం ప్లీజ్.
ఆమెని ఎట్లా మారవాలో చూ చూద్దాం, ఆమె సిచ్యువేషన్ బట్టి మారుద్దాం. కానీ ఫస్ట్ ప్రూఫ్స్ అయితే మన చేతిలో ఉండాలి. అది ఒక రోజు దొరుకుతుందా, రెండు రోజులు దొరుకుతుందా, ఎప్పుడు దొరుకుతుందో నా అర్థం కాదు. దొరికేదాకా చూద్దాం, దొరికిన తర్వాత మాట్లాడదాం.